Hi friends, welcome to my channel. Private number నుండి అమర్ మొబైల్కి ఒక కాల్ వస్తూ ఉంటుంది. ఇక రాథోడ్తో ప్రైవేట్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది రాథోడ్ అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు. సిటీలో బాంబ్ బ్లాస్టింగ్కి ప్లాన్ చేసిన వ్యక్తులు అమర్కి కాల్ చేస్తారు. నమస్తే లెఫ్టినెంట్ సాబ్ అని అంటుండగా అమర్ కోపంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇలా అంటుంటాడు ఆ ముస్లిం వ్యక్తి, సిటీలో ఇంకా ఎక్కడ బాంబ్ పెట్టాలో డిసైడ్ అవ్వలేదు సార్ అని అమర్తో అంటుండగా అమర్ కోపంగా పిడికిలి బిగిస్తూ ఉంటాడు. ఇంకా అతను ఇలా అంటుంటాడు, మంచి వెన్యూ ఏదైనా చెప్తారని మీకు కాల్ చేశాం సార్ అని ఎగతాళిగా అతను అంటుండగా, ఏంటి నాతోనే జోక్సా, ఆలీతో ఈ దేశం దాటాలి అనుకుంటున్నారా, దేశం కాదు కదా సిటీ కూడా దాటనివ్వను అని వాళ్ళతో అమర్ ఛాలెంజ్ చేస్తూ ఉంటారు. ఆలీని తీసుకెళ్లడమే కాదు సార్, మీ కళ్ళలో భయం కూడా చూశాకే నేను ఈ సిటీని వదిలిపెడతాను అని అతను కూడా అంతే ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి అమర్ని మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళని లైన్లో ఉంచి రాథోడ్తో ఏదో ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఇక రేపు చూసుకుందాం సార్, మీ కళ్ళలో భయం చూస్తారా, మమ్మల్ని మీరు నాశనం చేస్తారా చూద్దాం అని అంటూ కాల్ కట్ చేస్తాడు ఆ వ్యక్తి. తెల్లవారగానే అమర్ డ్యూటీకి వెళ్ళడానికి యూనిఫామ్ వేసుకొని రెడీ అవుతూ ఉండగా ఆ వ్యక్తులు ఒక చోట బాంబ్ బ్లాస్ట్ చేయడానికి రెడీ చేసుకొని మ్యాప్ గీస్తూ దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళని పట్టుకొని బాంబ్ బ్లాస్ట్ని ఆపగలుగుతాడా? ఆ బాంబ్ బ్లాస్ట్ ఎక్కడా? స్కూల్లోనా? స్కూల్లో అయితే పిల్లల్ని బాగీని అమర్ కాపాడగలుగుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం.